Hi friends, good morning. Delhi to Haryana second day. ఈరోజు మేము నిన్న నైట్ ఇక్కడ పెట్రోల్ బంక్లో స్టే చేసాము. నిజంగా ఇక్కడ సేమ్ మన హౌస్లో అయితే ఎలా ఉంటామో అలా ఉన్నాం అనమాట.
ఫ్రీగా.
చాలా బాగా చూసుకున్నారు. అంటే ఇలా వాష్రూమ్ వాడుకోవచ్చు, కిచెన్ వాడుకోవచ్చు అలాగనమాట. వాళ్ళు మళ్ళీ మేము పడుకోవడానికి పెద్ద ఫ్యాన్ కూడా పెట్టారు. బయట మంచం వేశారు, మంచం వేసి శుభ్రంగా పడుకుని ఫ్యాన్ పెట్టారు, రెండు ఫ్యాన్లు పెట్టారు. చాలా బాగా చూసుకున్నారు. సో ఇప్పుడైతే ఈరోజు మార్నింగ్ బయలుదేరిపోతున్నాము. సంజయ్ గడి పొద్దుటే లేచి సూప్ అయితే రెడీ చేశాడు. రమచ్చా ఏంటి మరి మన సబ్స్క్రైబర్స్కి రమచ్చా ఏంటి మరి
Hi friends, good morning.
ఎలా అనిపించింది ఏంటి మరి రైడు?
ఎలా అనిపించింది? బాగానే ఉంది. ఇక్కడ నుంచి ఇప్పుడు కొట్టాలి, ఇంకా ఎక్కడ ఆగేది లేదు. మొత్తం అంతా కరెక్ట్గా ఐదు వందలు ఉంది.
ఐదు వందల చిల్లర ఉందారా?
ఐదు వందలు ఈరోజు రీచ్ అయిపోవాలి ఎలాగైనా సరే.
ఈరోజు కాశ్మీర్కి అయితే వెళ్ళిపోవాలి ఇంకా. సో ఇప్పుడు సూప్ అయితే తాగేసి నిన్న కొంచెం నైట్ మిగిలిన రైస్ అయితే ఉంది, అది ప్యాకింగ్ చేసుకున్నాం. ఒక నూట యాభై రెండు వందల కిలోమీటర్లు కొట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ బ్రేక్ తీసుకుంటాము. ఇంకా అప్పుడైతే అది బ్రేక్ఫాస్ట్ కింద చేయాలి. సో ఇది కానీ వేడి మాత్రం మామూలుగా లేదు.
గుళ్ళు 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 వచ్చేస్తుంది.
ఎండ ఎండ మామూలుగా లేదు ఇక్కడ. మన ఇంటి దగ్గర ఏం వర్షాలు అంటున్నారు, ఇక్కడ ఏం వర్షాలు లేవు, ఏమీ లేవు.
ఇంకా చూడు,
ఫుల్ కాకపోతే వెనకాల పక్క ఫుల్ గ్రీనరీ, వర్రి చేలు. అలా బయటకు వచ్చి అలా బాల్కనీ నుంచి చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. అయ్యే మొక్కజొన్నలు అనుకుంటా,
మొక్కజొన్న
బాగుంది.
సూపు కూడా మొక్కజొన్న.
నిన్న నైట్ అయితే కొంచెం నా షర్ట్లు అయితే ఉతికేసుకున్నాం. ఉతుక్కోవడం అంటే అలా జస్ట్ వాటర్లో వేసి నానబెట్టేసుకున్నాం.
అమ్మో
దారా మచ్చా టేస్ట్ ఎలా ఉన్నా?
ఇస్తే బాగానే ఉంటుంది. నువ్వు టేస్ట్ చేసి చూపించి చెప్పాలి.
బాగుంది, బాగుందిరా, స్పైసీగా బాగుంది.
స్పైసీగా కారం సూప్.
సరే కానీ ఇంకా లేట్ అవుతుంది మరి. ఇంకా
Friends,
ఈ బ్యాగ్ నిండా ఇంకా పచ్చళ్ళు, తినే వస్తువులు, బియ్యం ఇంక ఇవన్నీ కూడా ఉంటాయి. గ్యాస్ అవి, ఈ బట్టలు, హెల్మెట్ అవి, బట్టల బ్యాగ్, అది టెంట్ బ్యాగ్. ప్రతిరోజు మేము తెచ్చుకున్నాయని ఇలా సదురుకుంటూనే ఉండాలి. ఇంకా తెచ్చుకున్న సామాను తీయడం బయటికి, మళ్ళీ యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అలా బ్యాగులు సర్దడం. బ్యాగులు ఏమో చిన్నవి అయిపోయినాయి, సామాను ఏమో ఎక్కువైపోయింది. ఇంకా మేమైతే రెడీ అయిపోతున్నాం. మార్నింగ్ అయితే సెవెన్ థర్టీ అయితే అవుతుంది ఇప్పుడు. ఇక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ అయితే కొట్టాలి. మావాడు బ్యాగ్ ప్యాకింగ్ ఇది దిగిపోతుంది మరి. స్టాండ్ కానీ హ్యాండ్ ఇచ్చిందా అసలు మనకి ఏం చేయలేము. ఈ లగేజ్ అంతా ఏం చేయాలో కూడా తెలీదు. చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. సో ఇదండి డే టు సిచ్యువేషన్. ఇప్పుడైతే బయలుదేరాలి. వేడి మాత్రం మామూలుగా లేదు అసలు. అవునా, okay, thank you thank you. ఇయన్నాళ్ళు రా నైట్ అయితే మాకు స్టే అయితే ఇచ్చారు ఇయన్నాళ్ళు. ఓకేనా, thank you.
thank you thank you so much.
భాయ్ సాబ్ దారా భాయ్ సాబ్ మేరా దోస్త్, నిన్న నైట్ అయితే ఈయనే మాకు హెల్ప్ చేశారు. Thank you brother. Happy journey. Okay అన్నయ్య, thank you thank you. Okay ఓకేనా, bye bye. Okay, thank you Haryana, thank you Indian petrol bunk. Day second ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఐదు వందల కిలోమీటర్లు అయితే కొట్టాలి ఇంకా. Hi friends, Delhi to Kashmir ఇది సెకండ్ డే. అయితే మార్నింగ్ నుంచి డ్రైవ్ చేసుకుంటూ వచ్చాము, రెండు వందల ఇరవై కిలోమీటర్ల దాకా వచ్చాము. బండి ఇక్కడ పార్క్ చేసి మేమైతే ఇక్కడ కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటున్నాము. సో ఎటు చూసినా సరే అసలు గాలి అనేది లేదు, అలా అయితే ఉంది. మా చుట్టూరు చూడండి, బ్యూటిఫుల్గా అయితే సేల్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇక్కడ ప్లేస్, అందుకని ఇక్కడ ఆగాము. ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది హైవే కనిపిస్తుంది కదా, ఈ హైవే అట్టుకుండి మనం వెళ్ళిపోతే జమ్మూ కాశ్మీర్కి అయితే మూడు వందల కిలోమీటర్లను ఉంది. సో ఇప్పుడు ఆ మూడు వందల కిలోమీటర్లు కొట్టడానికి అయితే ట్రై చేస్తాము. సరే చూడాలి అయితే మరి. ఇదండి ఈరోజు మరి లంచ్ బ్రేక్ అయితే ఇంక ఇలా జరిగింది.
పంజాబ్లో ఒక అరగంట కిందట వర్షం పడ్డది, అందులో శుభ్రంగా రైనింగ్ కోట్లు వేసుకున్నాం మేము. అక్కడి నుంచి పది కిలోమీటర్లు వచ్చేలోపు వర్షం తగ్గిపోయింది. ప్రస్తుతానికి ఎండ కాస్తుంది, కోట్లు మాత్రం తీయలేదు. అదే మన లగేజ్ వెనకాల మొత్తం తడిసిపోకుండా లగేజ్ అయితే కట్టేసాం. మన బండి ఢిల్లీ, హర్యానా, పంజాబ్ మొత్తం మూడు స్టేట్లు కూడా తిరిగేసింది మన బండి. రిజిస్టర్ అయిపోయింది అంతే ఇక్కడ కెమెరాలకే. Two eighty two nine చూడండి, అన్ని పంజాబ్ బండి, మనదే ఏపీ బండి. ఫీల్ ఎలా ఉంటదంటే బాగుంటది అనమాట. వేరే స్టేట్కి వెళ్ళి మన బండి తిరుగుతుందంటే. ప్రస్తుతానికి పొద్దున్న నుంచి మూడు వందల కిలోమీటర్లు మాత్రమే కొట్టాము. ఇంకొక టూ టూ ట్వంటీ అలా కొడితే జమ్మూ కాశ్మీర్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈరోజు ఏదేమైనా సరే వెళ్ళిపోవాలని అనుకుంటున్నాం. నిజంగా ఆ గాడ్ దయ వల్ల నిజంగా అది వెళ్ళిపోతే హ్యాపీ. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ టూ డేస్ అయిపోయింది మేము ఇక్కడ ఢిల్లీలో దిగి. బండి గురించి నేను అంతా హాఫ్ డే మొత్తం బండి వర్క్ చేయించడానికి అయిపోయింది కాబట్టి ఇంకా ఈరోజు వెళ్ళిపోవాలని అనుకుంటున్నాం. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో ఇలాంటి ఫ్యాక్టరీస్ అన్ని చాలా తగులుతున్నాయి. ఈ మూడు స్టేట్లలో కూడా నేను చాలా చూశాను.
ఢిల్లీ నుంచి కాశ్మీర్కి వెళ్ళే రోడ్లో టోల్ ప్లాజాలు బాగా తక్కువ, ఎక్కడో కానీ లేవు. అందుకే ఇంకా మెయింటెనెన్స్ కొంచెం అలాగే అలాగే ఉంది. అదే తమిళనాడులో అయితే కనుక చాలా చెక్ పోస్టులు ఉండేవి, చాలా టోల్ ప్లాజాలు ఉండేవి, అందుకే అక్కడ రోడ్లు అంత బాగున్నాయి. సో ఇది మూడోది అనుకుంటా ఈరోజు మొత్తంలో. ఆ అబ్బాయి కూడా రైడింగ్ జాకెట్ ఉంది, మరి అతను బండి వెళ్తున్నారు చూసారా, అతను కూడా అక్కడికి అనుకుంటున్నాను నేనైతే. అంతే ఇంకా అలాగా చూడాలనుకున్న విధానం ఉన్నది ఇప్పుడు ఇంకేదోలా వెళ్ళిపోవడమే. చోటి చోటి జిందగీ, చోటే చోటే జిందగీ ఏమంటారు, అంతే కదా. చిన్న లైఫ్, అందులోనే ఇంత పెద్ద టెన్షన్ పెట్టేసుకుంటే ఏమైపోతాం ఏమైపోతాం అయిపోతాం. అందుకని మనకు నచ్చిన ప్లేస్ని చేస్తాం అనుకోండి, బుర్ర ఫ్రెష్గా ఉంటది, కొత్త తోటలు వస్తాయి. బుర్ర లోపల ఉంది, ఇక్కడ కాదు. బోటింగ్ లో జమ్ము ఇలాగ అంటున్నారు. ఇంకా స్ట్రైట్ పదరా మచ్చా. జమ్ము జమ్ము. అబ్బా ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఉందో టెంపుల్. సింపుల్ గా స్ట్రైట్. మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఇండియన్ ఫ్లాగ్స్ ఇలాంటివి చాలా తక్కువ ఉంటాయి. కానీ ఢిల్లీ నుంచి స్టార్ట్ అయితే ఇలాంటి ఫ్లాగ్స్ ఎన్ని ఉన్నాయో. ఇక్కడ మ్యాప్ ఇంకా అప్డేట్ అవ్వలేదు. అయితే మ్యాప్ లో చూస్తుంటేనేమో ఆ దారి ఈ దారి అని చూపిస్తుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఇదే, కానీ డైవర్షన్ ఇస్తుంది అనమాట. సో కొంచెం వచ్చేటప్పుడు మీరు మ్యాప్ అప్డేట్ చేసుకుని రండి. బాగున్నాయి రూట్లు కూడా బాగానే ఉన్నాయి, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. లగేజ్ కూడా ఎదరికి టెంట్ తీసుకొచ్చేసాం. సో నేను కూర్చోడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, బట్ ఇంకేం చేస్తాం తప్పదు ఇంకా, ఎందుకంటే స్టాండ్ బాగా కిందకంటే వంగిపోతుంది. జమ్మూ ఎనభై ఎనిమిది స్ట్రైట్, శ్రీనగర్ మూడు వందల ముప్పై ఏడు. మనం జమ్మూ చూసుకుని తర్వాత శ్రీనగర్కి వెళ్తాం. అక్కడి నుంచి లే లదాఖ్, ఎక్కడి నుంచి అడ్వెంచర్ ఉంటుంది ఇంకా. వా ఎదరు చూడండి బ్యూటిఫుల్ ప్లేస్. ఆ కొండలు చూడండి, ఆ కొండలు చూస్తేనే అర్థమైపోతుంది మనం జమ్మూలోకి ఎంటర్ అయిపోతున్నాము అని.
ఇక్కడ ప్లేస్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అది రైల్వే బ్రిడ్జి అనుకుంటా. ఇదే కింద పెద్ద నది, ఇప్పుడు ఇంకో బ్రిడ్జి, దానిపైన మళ్ళీ రోడ్డు అవతల పక్క వెళ్ళే బ్రిడ్జి, దానిపైన మళ్ళీ ట్రైన్ సంబంధించింది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. బా లొకేషన్ చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్గాను. కొండలు పక్కంటే పక్కనే అలా అలా కొండలు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి వ్యూస్ అయితే బాగుంటాయి, మిస్ అవ్వద్దు. అంటే ఇంకా బండి ఎలా ఉందంటే ఎండకి ఎండ కదా, ఫుల్ స్వెట్టింగ్ అనమాట. అసలు మా పరిస్థితి ఎలా ఉందంటే అలా ఉంది.
ఇంకా తప్పదు, ఇంకా మనకు నచ్చిన ప్లేస్ కోసం వెళ్ళాలంటే ఇంక అంతే, మరి ఆ మాత్రం రిస్కులు చేయాలి. బాగుంది జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, చాలా డిఫరెంట్ నా లైఫ్లో అయితే ఇది ఫస్ట్ టైము. ఎక్కడ కూడా మనం ఎప్పుడు చూసినా ఇంట్లో ఉండడమే కానీ రూమ్లో ఉండడం తప్ప కానీ ఇలా బయటకు వచ్చి ఇలాగా అన్నోన్ పర్సన్తో ఉండడం అంటే చాలా బాగుంది. దారిలో వర్షం కూడా వచ్చింది, రెయిన్ కోట్లు వేసాం. ఇప్పుడేమో ఎండ వాయించేస్తుంది. నేను తీసాను, ఆడు ఇంకా తీయలేదు. ఆడికి ఇంకా ఎక్కడో నమ్మకం ఉంది వర్షం వస్తుందని. స్టాట్యూ చూడండి, ఈయన ఎవరో సింగు. సరే మనం ఇప్పుడు ఎటు వెళ్ళాలి?
జమ్మూ కాశ్మీర్ ఎదురుంది.
Welcome to Jammu and Kashmir. చూడండి సూపర్ ఉంది.
రైట్.
Jammu Kashmir first toll plaza. Welcome to Jammu. ఇప్పుడు మనం ఉదంపూర్ అయితే వెళ్తున్నాము. మనం ఈరోజు ఉదంపూర్లో టెంట్ అయితే అయిపోతున్నాం. ఉదంపూర్లో స్టార్టింగ్ చెక్ పోస్ట్స్ ఉన్నాయి.
ఉంటున్నారు.
ఉదంపూర్ నుంచి శ్రీనగరు మూడు వందల యాభై కిలోమీటర్లు ఉంది. రేపు పొద్దుట మేము బయలుదేరుతాం, ఎర్లీ మార్నింగ్ బయలుదేరి రేపు సాయంత్రం కల్లా శ్రీనగర్ అయితే వెళ్ళిపోతాం.
చాలా బాగుంది.
ఎరా అన్నీ బాగుంటుంది అన్నాడు కదరా రోడ్డా,
వెళ్ళిపోదాం అలా తనకి
ఎలా అయితే కష్టమే కదా మరి.
చాలా కష్టంగా వెళ్ళిపోతాం. వెళ్ళిపోదాం.
వెనక్కి మనం ఒకసారి వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళకూడదు అబ్బాయి, మనం ఇంకా వెనక్కి అనే ఆలోచన రాకూడదు, తీసేవాలి ముందర దీన్ని అలా నేహేస్తే సరే. ఇంకా స్లోగా ఎవరు నేహేస్తాను రా, సైడ్ వేసేస్తే భైరవా ఎత్తుకోరా, చేసారా భైరవా. ఏ కదా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడుతున్నాడు
నేషనల్
మరి. బాగానే ఉందిరా రోడ్డు.
బందరాయిలే
అమ్మా అబ్బా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది, సూపర్ ఉంది. ఎందుకే అంటారేమోరా కాశ్మీరు జమ్మూ అని.
వచ్చాయి లేకపోతే
ఏ బాబోయ్ బాబోయ్ రాయలు తగిలేస్తున్నారే అయ్యేడు అమ్మని.
మరి రాయి కూడా ఎక్కువ.
చూడరా ఇగోరా ఘాట్ రోడ్లు రియా, పైకి కిందకి ఎక్కి
కొండ ఎక్కేస్తున్నాం మనం తెలియకుండా.
కొండ ఎక్కేస్తున్నాం, కొండ దిగిపోతున్నాం. బా ఏం ప్లేస్ రా, ఇలాంటి ఘాట్ రోడ్లో బండి తోలాలని ఎప్పటి నుంచో ఆశ, అలా తీరిపోయింది అంతే.
అది
పెట్రోల్ బంక్ విత్
తిరగకూడదు అన్నావు కదా.
అమ్మా పెట్రోల్. సరే వెనక్కంటే ఒక రెండు ఒక రెండు మూడు మీటర్లు వెళ్ళొచ్చు అంతే. Five hundred dollar bye
ఏం డబ్బులు లేవు మన దగ్గర.
you PhonePe. Okay ఉంటే పర్లేదు.
ఉన్నాయి.
అబ్బా బాబా ఎదరు చూడరా, వర్షం పడితే ఉంటుందిరా పైనుంచి. బా బ్యూటిఫుల్ ప్లేస్ రా. మన
తడిసినా పర్లేదు.
మన వాళ్ళకి వ్యూ కనిపిస్తుందో లేదో తెలియగాని కొండ మయంగా ఇచ్చాడు రోడ్డు. ఇక్కడ ఏమైనా తేడా వస్తే ఏముడు ఇక్కడ కుర్చేసుకుని కూర్చుంటాడు. భైరవా పదరా తొక్కరా. అసలే ఈ రోజే నాలుగు వందలు కొట్టాం ఏకదాటిగాను.
తీసాను ఇంకా కాశ్మీర్ అన్నావు కదా,
ఇవన్నీ తిరిగి వస్తున్నాం మన కొండలో. ఇక్కడే ఉంటాడు ఏముడు కూర్చుని. మనం జాగ్రత్తకి వెళ్తే
తిరుపతి కొండ ఎక్కుతున్నారని అంటారేమో చూడు.
మీరు మమ్మల్ని మోసం చేశారంటారా,
అలా ఎలాంటి అనుకున్నావు.
జమ్మూ కాశ్మీర్ అని చెప్పి మీరు తిరుపతి వెళ్ళిపోయారు కదా అంటారు. కాదన్యా, ఇది జమ్మూ కాశ్మీర్ అన్యా, జమ్మూలో ఇదో ప్లేస్ అన్యా. ఉదంపూర్ వెళ్ళే ఘాట్ రోడ్డు. ఇక్కడ కూడా దాబాలు ఉన్నారా?
రోడ్లు అయితే మస్తుగా
ఇదిగో చూడు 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 చూడండి ఫ్రెండ్స్, ఘాట్ రోడ్లు ఫ్రెండ్స్.
ఇక్కడ తీసారు అల్లు అర్జున్ ఎలాడుతాడు కదా దేశముద్రలో, అది ఇదే
అది ఇదే అల్లు అర్జున్ మొన్నటిదాకా ఇక్కడే ఆడాడు దేశముదురు.
ఇదే కొంచెం పెద్ద పిచ్చి కనిపి పెద్ద పిచ్చిగా చేశారు చేశారు.
ఒరే దాని లోపల చూసి అంత ఉందా లోయ.
అంత ఎనప కట్టి చేశారు కొంచెం పెద్దగా ఇదని
బాబోయ్ ఇంటర్లో లారీ వాళ్ళు తెక్కొట్టుకొచ్చేస్తున్నారు.
ఇంటికి కడితే ఆ పైకి పైకి వెళ్తాం ఏంటి కొండ పైకి.
ఓరే బాబోయ్ వెనక్కి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది నాకైతే.
పైకి వెళ్తున్నాడు అయ్యా.
భైరవ్ గారిని నలిపేస్తున్నాను ఈరోజు.
ఎంత లేట్ ఎలా నడుపుతాను
చూడండి అసలు ఏమి వెళ్తలేదు బండి. నలభై ఎక్కితే డ్రూ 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 అంటున్నాడు.
అసలు లారీలు వస్తున్నాయి, పది స్పీడ్లో వస్తున్నాయి. పైగా అన్ని కొండలు ఎక్కొచ్చాం మనం, అన్ని కొండలు ఎక్కొచ్చాం. ఇంకొక ఎక్కితే ఇంకా ఆ కొండ ఎక్కేస్తాం, మళ్ళీ ఎక్కాలా
ఎలా ఉందో చూడు, ఇది బాంబేరికే డైరెక్ట్. మళ్ళీ ఇలాగా మళ్ళీ ఇలాగా మళ్ళీ ఇలాగ మనకి ఏం కాదు, తిరుపతిలో
బాబోయ్. First gear second gear, first gear second gear.
కొండ కొండ మీదకి వచ్చేసాం. అక్కడ కదరా.
పైకి చూడండి ఎంత కిందకుందో లోయ. ఒరే మళ్ళీ పైకి రా.
నేను చెప్తున్నాను కదరా, you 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 వెళ్ళి మళ్ళీ మళ్ళీ అటు
ఒరే ఏం సాహసాలు రయ్యే, లైఫ్ ఎక్స్పీరియన్స్. ఏముందరా కింద, ఏముందరా బాబా కింద. అమ్మా ఈడావిడ వచ్చేస్తున్నాడు బాబోయ్. చూడరే అంత పైనుంచి వచ్చాం మనం,
కింద నుంచి వచ్చాం మనం.
అంత కింద నుంచి వచ్చామా, ఇంకా పైన ఉందిరా.
ఇంకా పైకి వెళ్తాం, ఇంకా పైకి వెళ్తాం, ఇంకా పైకి ఇంకా పైకి వెళ్తున్నాం. ఏ వర్షం దానికి ఇది అంతా ఎండిపోయి దారంతా అలా వెళ్తుందేమో. ఫస్ట్ గేరే ఇంకా. అయ్యో రే, వేరే ఒకటి తప్పించాడు బాబు.
భైరవ్ గడి తప్పించాడు రా.
ఆడే ఫస్ట్ గేరు.
థర్డ్ గేర్ వేసాం.
ఇంకొక యూటర్న్ ఉందరా లాగా అలాగ అంతే.
ఫామ్ మేలుకుంది ఎవరో కిందకి దిగే అవకాశం ఉందా లేదా? ఇంకా ఇంకా పైకి ఉందా
ఏంటి
కొండ, ఇంకా పైకి ఉందా బాబోయ్? ఏంట్రా ఇది,
వస్తుంది అంతే. అలా వెళ్తే ఇంకొక యూటర్న్
అబ్బా ఆకాశంలో నడుపుతున్నట్టుంది నేను బండి. అదిగో చూడండి అంత కింద నుంచి వచ్చి ఇంకా పైకి, ఇంకా ఇంకా పైకి.
ఇంకా పైకి ఇంకా బిల్డింగ్ చూసాను చూడు, అక్కడ నుంచి
భైరవ ఎక్కరా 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 పైకి ఎక్కరా. శాంతం సర్వస్వం పైకి. ఇగో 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 అయ్య బాబోయ్ బండి ఇటు వెళ్ళిపోతుంది.
పోతూ
ఒరే ఎక్కడ ఫోటో ఉంటుందిరా దీని అమ్మ, నెక్స్ట్ లెవెల్ రా. ఒక ఫోటో తీస్తామేంట్రా మచ్చా, దిగలేను అంటున్నావు.
పదరా బాబు.
ఒరే ఒరే ఇలాంటి చోట్లకి మళ్ళీ వస్తామేంట్రా మనం, ఎక్కడ ఫోటో తీరండి అన్న.
ఏముందిరా అసలు.
ఒరే అదేరా కింద లోయరా.
పదరా పదరా వద్దురా.
ఒరే ఒక్క ఫోటోరా. ఏ మరి ఒరే అమ్మాడు ఎలా వచ్చేస్తున్నాడు రేడా అంత.
తర్వాత లోడ్ వేసుకుని వచ్చేస్తున్నారా మనం. ఇరవై కేజీలు లోడ్ వేసుకుని ఎక్కడ పోతుంది?
మన భైరవగాడు వద్దురా నన్ను ఆపేంట్రా అంటున్నాడు వీడు. కానీ నువ్వు ఆగనియా, ఘాట్ రోడ్లో యాక్సిడెంట్ అయితే అసలు బాగోదు. చూడరా సర్దా, అరే రే చూడరా విలేజ్ ఎలాగుందో. నువ్వు
మొత్తానికి కింద మేము ఊటీ వచ్చేసాం.
ఒరే ఆ పొలాలు చూడు ఎలా ఉన్నాయో భలేగా. ఇంకా కొండల కిందకి దిగిపోతున్నా అమ్మాయ్యా. ఇంకా యాక్సిలేటర్ మీద చెయ్యి అవసరం లేదు ఇంకా.
నువ్వు పోనీరా, ఆడికి ఎందుకు దారిస్తున్నావు?
ఒరే
పోనీ.
ఆడు వెనక గేరేహాడు.
ఏ చాలాసేపు అయింది, తిప్పట్లేదు కదా ఆడు.
ఏముంది టప్మని తిప్పాడు అనుకో.
నువ్వు ఎక్కువ వరకు ఉంటావు నువ్వు వెళ్ళిపోతాం కదా.
వద్దు, నేను ఇంకా చూడాలి, నేను అప్పు చచ్చిపోను. నాకే ఇప్పుడు బండి నడపాలంటే చాలా బాధగా ఉంది. ఇలాగ బండిని అలా చేస్తానని అనుకోలేదు. నాన్నగారు చూస్తే మామూలుగా ఉండదు. ఇంకా తగిడి తగిడిదా నువ్వు చెప్పింది ఏంటి, తగిడి తగిడిది నువ్వు వెళ్ళిన ప్లేస్ ఏంటి?
ఒక్కొక్క కూర ఉన్నట్టుంది, ఒక్కొక్క కాపుడికి ఒక్కొక్క కూర.
సరే ఇప్పుడు ఆ కొండలు కూడా ఎక్కలేంట్రా?
పై కొండకి వెళ్ళాలిరా బాబు.
నేను రానురా, నువ్వు వెళ్ళిపోరా, నేను ఏదో లారీ ఎక్కి వచ్చేస్తాను, ఇది హాయిగా వెళ్ళిపోరా నువ్వు.
లారీలు వేసేద్దాం లేకపోతే.
ఇక్కడ మార్కెట్ కూడా జరుగుతుంది. ఒరే కూరగాయలు రా.
అబ్బో మళ్ళీ కూరగాయలు కొనకే ఉన్నట్టు. ఓ భయ్యా ఆగు భయ్యా, దానికి
అమ్మా
ఇదే లాస్ట్ మార్కెట్కి వచ్చేసాం.
అయ్యో బాబోయ్, పిర్రలు నొప్పి వచ్చేస్తున్నాయి బాబోయ్. బెండకాయలు బెండకాయలు
బెండకాయలు పచ్చిమిరకాయలు ఏం లేవు.
నిన్న ఉండి ఏమైనాయిరా?
ఏమో నిన్న అక్కడ వదిలేసాను కవరు.
రెండు రూపాయలు పచ్చిమిరకాయలు బెండకాయలు తీసి సరిపోతుందా?
ఒక అరకేజీ తీసుకున్నా పావు కేజీ?
ఏ అంతొద్దు, పావు కేజీ తీసుకో.
పావు కేజీ. పై అటు పక్క వచ్చేవాళ్ళు, ఇటు పక్క వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మచ్చా చేయలేపరా. ఎలా కట్టారు అంత హైట్లోనో ఎంత దిక్కు ఏ లోపు ఉంటుందా?
ఫైనల్గా అయితే జమ్మూ నుంచి ఉదయపూర్కి వెళ్ళడానికి ఘాట్ రోడ్లో వచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాం ఫ్రెండ్స్.
వచ్చేసాం ఫ్రెండ్స్.
మామూలుగా లేదా రోడ్డుగా అది కానీ అమ్మా ఎక్కి దిగడం ఎక్కి దిగడం. భైరవ్ గాడు అయితే పాపం అలా ఐదు వందల కిలోమీటర్లు నాన్ స్టాప్ కొట్టినా సరే ఏమీ అసలు చిన్న రిపేర్ కూడా ఏం లేదు, బాగానే వచ్చేసాడు.
రోజు వచ్చి ఐదు వందల కిలోమీటర్లు కొట్టాను.
అయితే ఇక్కడ మేము జమ్మూ నుంచి ఉదయపూర్కి వెళ్ళడానికి మధ్యలో ఒక ఘాట్ రోడ్ దిగిపోయిన తర్వాత మధ్యలో ఒక పెట్రోల్ బంక్ ఉంది.
మా second H P tank H P bunk.
ఇంకా HP bunk. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అన్నయ్యని అడిగాము, అన్న కొంచెం మేము ఇక్కడ స్టే చేస్తాము, నైట్కి పడుకుంటాం టెంట్ వేసానంటే సరే అనేసి అన్నారు. కనిపిస్తున్నారు కదా ఆ అన్నయ్యలే. ప్రస్తుతానికైతే బండి పెట్టాం, లగేజ్ ఇంకేం దింపలేదు.
కూరగాయలు దానికి ఉన్నాయి, ఎక్కడ పడిపోతాయి అనుకున్నా.
చూడండి ప్రస్తుతానికి ఎలా ఉందో మా అవతారం. బాగా టైర్డ్ అయిపోయాము అసలే. పొద్దుట లేవడం ఫైవ్ థర్టీ సిక్స్ కల్లాను లేచి ఇంక ఏకదాటి ఇంక రెడీ అవ్వడం, పరిగెట్టడం అలా. కాకపోతే అంత కష్టపడినందుకు ఈరోజు అసలే నేను ఆ ఘాట్ రోడ్లో ఆ కొండలని చూసేటప్పటికి పిచ్చ హ్యాపీ అన్నమాట. నేను ఎప్పుడు చూడలేదు కొండలు ఘాట్ రోడ్లను. ఫస్ట్ టైం నేను ఘాట్ రోడ్లో బండి తోలుతున్న ఎక్స్పీరియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. అదండి, ఇప్పుడైతే మేము వెళ్ళి వంట చేసుకుని తర్వాత స్నానం అయితే చేయాలి. ఇక్కడ వాష్రూమ్ అయితే ఉంటుంది. పెట్రోల్ బంక్ అక్కడ ఉంటే మేము ఇక్కడైతే వంట చేసుకుంటున్నాము. ఈరోజు మేము బెండకాయలు తెచ్చుకున్నాం, బెండకాయలు కూర వండుకుంటున్నాం. మేము ఇలా బయట వండుకోవడం ఫీలింగ్ చాలా డిఫరెంట్ అన్నమాట. ఇది వేరే ప్రపంచం. ఎలా ఉందంటే ప్రతిరోజు మనం ఇంట్లో వండుకుని చేసేదానికంటే కూడా అసలు ఇదేదో మనకు తెలియని ప్లేసు, తెలియని పర్సన్ ఇక్కడ వంట చేసుకోవడం సూపర్ అయితే ఉంది. మాకు మాకు వాటర్ ట్యాంక్ కూడా ఇక్కడ ఉంది. ఈ పెట్రోల్ బంక్ ఉందంట, వాడుకోమని చెప్పారు. పొంగు వస్తుందిరా.